ఓం శాంతి. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు పరస్పరము ఆత్మిక సోదరులు. ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ ఉండాలి. మీరు ప్రేమతో నిండిన గంగలుగా అవ్వండి. ఎప్పుడూ కోట్ల కొట్లాడుకోరాదు, అంటే పోట్లాడుకోరాదు, జగడాలు ఆడుకోరాదు. ప్రశ్న: ఆత్మిక తండ్రికి ఎటువంటి పిల్లలు చాలా చాలా ప్రియం అనిపిస్తారు? జవాబు: ఒకటి, శ్రీమతమును అనుసరించి విశ్వమంతటికి కళ్యాణం చేయువారు. రెండు, ఎవరైతే పుష్పాలుగా అయ్యారో, ఎప్పుడూ ఎవ్వరికి ముళ్ళై గుచ్చరో, పరస్పరం చాలా చాలా ప్రీతిగా ఉంటారో, ఎప్పుడూ అలగరో, ఇటువంటి పిల్లలు తండ్రికి చాలా చాలా ప్రియమనిపిస్తారు. విశ్వానికంతా కళ్యాణం చేయాలి, రెండు పుష్పాలుగా కావాలి, ఎవరికి ముళ్ళై గుచ్చకుండా ఉండాలి, చాలా చాలా ప్రీతితో ఉండాలి, ఎప్పుడు అలగకుండా ఉండాలి. ఇలాంటి వారే బాబాకు చాలా చాలా ప్రియమనిపిస్తారు. ఎవరైతే దేహ అభిమానులుగా అయ్యి పరస్పరం ఎప్పుడు పోట్లాడుకుంటారో, ఉప్పు నీరుగా అవుతారో, వారు తండ్రి పరువును పోగొడతారు, గౌరవాన్ని పోగొడతారు. అటువంటి వారు తండ్రిని నిందలు పాలు చేసే నిందకులు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి ఇప్పుడు ఎలా ప్రియం అనిపిస్తారో అలాగే ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లలు కూడా ప్రియం అనిపిస్తారు. ఎందుకంటే శ్రీమతమును అనుసరించి విశ్వమంతటికి కళ్యాణం చేస్తున్నారు. కళ్యాణకారులందరూ ప్రియం అనిపిస్తారు. మీరు కూడా పరస్పరం సోదరాత్మలు, అందువలన మీరు కూడా తప్పకుండా ఒకరికొకరు ప్రియం అనిపిస్తారు. ఒకే తండ్రి పిల్లలకు పరస్పరం ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమ బయటి వారితో ఉండదు. మీకు కూడా పరస్పరం చాలా చాలా ప్రేమ ఉండాలి. ఒకవేళ సోదర సోదరులే ఇక్కడ పోట్లాడుకుంటూ వాదులాడుకుంటూ ఉంటే, ప్రేమ లేకుంటే వారు సోదరులు కానట్లే. పరస్పరంలో మీకు ప్రేమ ఉండాలి. తండ్రికి కూడా ఆత్మల పట్ల ప్రేమ ఉంది కదా, అందువలన ఆత్మలకు కూడా పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలి. సత్యుగంలో ఆత్మలంతా ఒకరికొకరు చాలా ప్రియం అనిపిస్తారు. ఎందుకంటే వారి దేహ అభిమానం తొలగిపోయి ఉంటుంది. సోదరులైన మీరంతా ఒక్క తండ్రి స్మృతి ద్వారా విశ్వమంతటికీ కళ్యాణం చేస్తారు. స్వయం మీకు కూడా మంచి చేసుకుంటారు. మీరు మీ సోదరుల కళ్యాణం కూడా చేయాలి. కళ్యాణం అంటే మంచి. అందుకు తండ్రి దేహ అభిమానం నుండి దేహి ఆత్ అభిమానులుగా అంటే ఆత్మ అభిమానులుగా చేస్తున్నారు. లౌకిక సోదరులు పరస్పరము ధనం కొరకు, వాటాల కొరకు పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ పోట్లాడుకునే మాట కానీ జగడాలాడే మాట కానీ లేదు. ప్రతి ఒక్కరూ తండ్రితో నేరుగా సంబంధం ఉంచుకోవాల్సి వస్తుంది. ఇది అనంతమైన విషయం.
యోగ బలం ద్వారా తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. లౌకిక తండ్రి నుండి స్థూల వారసత్వం తీసుకుంటారు, కానీ ఇది ఆత్మిక తండ్రి నుండి ఆత్మిక పిల్లలకు లభించే ఆత్మిక వారసత్వం. ప్రతి ఒక్కరూ తండ్రి నుండి నేరుగా వారసత్వం తీసుకోవాలి. వ్యక్తిగతంగా తండ్రిని ఎంతెంత స్మృతి చేస్తారో అంతంత వారసత్వం లభిస్తుంది. పరస్పరం పోట్లాడుకోవడం తండ్రి చూస్తే మీరేమైనా అనాథలా అని అడుగుతారు, దిక్కులేని వారా అని, ఎవరు ఇంట్లో లేరా అని. ఆత్మిక సోదరులు జగడాలాడరాదు. సోదరులై ఉండి పరస్పరంలో పోట్లాడుకుంటూ ఉంటే, ప్రేమ లేకుంటే రావణుడి సంతతిగా అయినట్లే. వారంతా అసురీ సంతానం. అప్పుడు దైవీ సంతానానికి అసురీ సంతానానికి తేడానే ఉండదు. ఎందుకంటే దేహ అభిమానులుగా అయితేనే పోట్లాడుకుంటారు. ఆత్మ అయితే ఆత్మతో పోట్లాడదు. అందువలన తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, పరస్పరం ఉప్పు నీరుగా అవ్వకండి. అలా అయినప్పుడే తండ్రి అర్థం చేయిస్తారు, మీరు దేహ అభిమానంలోని పిల్లలు, రావణుడి పిల్లలు, నా పిల్లలు కాదు. ఎందుకంటే పరస్పరం ఉప్పు నీరుగా ఉంటున్నారు. మీరు ఇరవై ఒక్క జన్మలు పాలు పంచదార వలె కలిసి ఉంటారు. ఈ సమయంలో దేహి అభిమానులుగా ఉండాలి. పరస్పరము కలవకపోతే ఆ సమయంలో రావణ సంప్రదాయానికి చెందిన వారని భావించాలి. పరస్పరం ఉప్పు నీరుగా అయితే తండ్రి గౌరవాన్ని పోగొడతారు. భలే ఈశ్వరీయ సంతానమని అంటారు, కానీ అసురీ గుణాలు ఉంటే దేహ అభిమానులుగా ఉన్నట్లే. దేహి అభిమానులలో ఈశ్వరీయ గుణాలుంటాయి. ఇక్కడ మీరు ఈశ్వరీయ గుణాలు ధారణ చేస్తేనే తండ్రి తన వెంట తీసుకెళ్తారు. మళ్ళీ అవే సంస్కారాలు మీ వెంట వస్తాయి. పిల్లలు దేహాభిమానంలో ఉప్పు నీరుగా అవుతారు అని తండ్రికి తెలుస్తుంది. అటువంటి వారు ఈశ్వరీయ సంతానము అని అనబడరు. స్వయాన్ని ఎంతో నష్టపరుచుకుంటారు, మాయకు వశమైపోతారు. పరస్పరం ఉప్పు నీరంటే మత భేదాలు, అభిప్రాయ భేదాలలోకి వచ్చేస్తారు. ప్రపంచమంతా ఇలాగే ఉప్పు నీరుగా ఉంది. కానీ ఈశ్వరీయ సంతానమైన తర్వాత కూడా ఉప్పు నీరుగానే ఉంటే మీకు వారికి భేదమేముంది? అటువంటి వారు తండ్రిని నిందల పాలు చేస్తారు. తండ్రిని నిందింప చేయువారు, ఉప్పు నీరుగా అయ్యేవారు స్వర్గంలో స్థానము పొందలేరు. అలాంటి వారిని నాస్తికులు అని కూడా అనవచ్చు. ఆస్తికులుగా అయ్యే పిల్లలు ఎప్పుడూ పోట్లాడుకోరు. మీరు పరస్పరం పోట్లాడరాదు, ప్రేమగా మెలగడం ఇక్కడే నేర్చుకోవాలి. దాని వలన ఇరవై ఒక్క జన్మలు అక్కడ పరస్పరంలో స్వర్గంలో ప్రేమ ఉంటుంది.
తండ్రి పిల్లలని పిలువబడుతూ సోదరులుగా అవ్వకుంటే వారు అసురీ సంతానంగా అయినట్లే కదా. తండ్రి పిల్లలకు అర్థం చేయించేందుకు మురళీలో వినిపిస్తారు. కానీ దేహ అభిమానం కారణంగా బాబా తమను గురించే చెప్తున్నారని కూడా తెలుసుకోలేరు. మాయ చాలా తీవ్రమైనది. ఎలాగైతే ఎలుక కొరికితే తెలియనే తెలియదు, అలా మాయ కూడా మధురంగా తీయగా ఊదుతూ కొరుకుతుంది, తెలియని కూడా తెలియదు. పరస్పరము అలుగుట మొదలైన అసురీ సంప్రదాయస్తుల పని. చాలా సేవా కేంద్రాలలో ఉప్పు నీరుగా ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎవరు దోషరహితంగా అవ్వలేదు. మాయ యుద్ధం చేస్తూ ఉంటుంది. మాయ తలను ఎలా తిప్పేస్తుంది అంటే బాబా నుండి అసలు అది తెలియనే తెలియదు. మాలో పరస్పరం ఒకరిపై ఒకరికి ప్రేమ ఉందా లేదా, అది ఆత్మిక ప్రేమ, శరీరాలపైన కాదు. హృదయంలో ప్రశ్నించుకోండి. ప్రేమ సాగరుని పిల్లలైతే ప్రేమతో నిండిన గంగలుగా అవ్వాలి. పోట్లాడుకోవడం, జగడాలాడడం, ఉల్టా సుల్టాగా మాట్లాడడం, వీటికన్నా మాట్లాడకుండా ఉండడమే చాలా మంచిది. చెడు వినకండి, చూడకండి, యోచన చేయకండి, మాట్లాడకండి. ఒకవేళ ఎవరిలోనైనా అంశ మాత్రం ఉంటే కూడా క్రోధం, ఇక ఆ ప్రేమ ఉండదు. అందుకే బాబా చెప్తున్నారు, ప్రతిరోజు మీ లెక్కాచారం చార్టు చూసుకోండి. అసురీ నడవడిక బాగుపడకపోతే ఫలితం ఎలా ఉంటుంది? ఏ పదవి పొందుతారు? తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. ఏ సేవ చేయకుంటే ఫలితం ఎలా ఉంటుంది? పదవి తగ్గిపోతుంది. అందరికీ సాక్షాత్కారం కూడా జరగాల్సిందే. మీకు కూడా మీ చదువు సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కారమైన తర్వాతనే మీరు బదిలీ అవుతారు. బదిలీ అయ్యి మీరు నూతన ప్రపంచంలోకి వచ్చేస్తారు. ఎవరెవరు ఎన్ని మార్కులలో పాస్ అయ్యారు అని చివరిలో అన్ని సాక్షాత్కారం అవుతాయి. అప్పుడు మీరు చాలా ఏడుస్తారు, గుండెలు బాదుకుంటారు, శిక్షలు కూడా అనుభవిస్తారు. బాబా చెప్పిన మాటలు వినలేదే అని పశ్చాత్తాపపడతారు. బాబా ఏమో ఎలాంటి అసురీ గుణాలు ఉండరాదు అని పదే పదే అర్థం చేయించారు. ఎవరిలో దైవీ గుణాలు ఉంటాయో వారు ఆ విధంగా తమ సమానంగా తయారు చెయ్యాలి. తండ్రిని స్మృతి చేయడం చాలా సులభం. అలఫ్ మరియు బే. అలఫ్ అనగా తండ్రి, బే అనగా స్వర్గ సార్వభౌమత్వం. కావున పిల్లలకు నష ఉండాలి. పరస్పరం ఉప్పు నీరుగా ఒకరికొకరు సరిపోకుండా ఉంటే ఈశ్వరీయ సంతానం అని ఎలా భావిస్తారు? వీరు అసురీ సంతానమని, మాయ వీరు ముక్కు పట్టుకుంది అని తండ్రి భావిస్తారు. వారికి తెలియని కూడా తెలియదు. స్థితి చంచలమవుతుంది, అల్లకల్లోలమవుతుంది, పదవి తగ్గిపోతుంది.
పిల్లలైన మీరు వారికి ప్రేమతో నేర్పించేందుకే ప్రయత్నం చేయాలి. దృష్టి ప్రేమ భరితంగా ఉండాలి. తండ్రి ప్రేమ సాగరులైనందున పిల్లలను కూడా తమ వైపుకు ఆకర్షిస్తారు కదా. కావున మీరు కూడా ప్రేమ సాగరులుగా అవ్వాలి. తండ్రి పిల్లలకు చాలా ప్రీతిగా అర్థం చేయిస్తారు. మంచి మతం సలహాని ఇస్తారు. ఈశ్వరీయ మతం లభించినందున మీరు పుష్పాలుగా అవుతారు. తండ్రి మీకు అన్ని గుణాలు ఇచ్చేస్తారు. దేవతలలో ప్రేమ ఉంది కదా, అటువంటి స్థితిని మీరు ఇక్కడే తయారు చేసుకోవాలి. ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. మళ్ళీ దేవతలుగా అయితే ఆ జ్ఞానం ఉండదు. అక్కడ దైవీ ప్రేమ మాత్రమే ఉంటుంది. అందువలన పిల్లలు ఇప్పుడు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఇప్పుడు మీరు పూజ్యులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నారు. తండ్రి కూడా భారతదేశంలో వస్తారు. శివ జయంతి పండుగ జరుపుతారు. కానీ వారు ఎవరు, ఎలా, ఎప్పుడు వస్తారు, ఏం చేస్తారు, ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. పిల్లలైనా మీకు కూడా ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థ అనుసారం తెలుసు. ఎవరు తెలుసుకోరో వారు ఇతరులకు కూడా అర్థం చేయించలేరు. అందువలన పదవి తగ్గిపోతుంది. పాఠశాలలో చదువు చదివే వారిలో కొంతమంది నడవడిక బాగుండదు, కొంతమంది నడవడిక సదా మంచిగా ఉంటుంది, కొంతమంది హాజరవుతారు, కొంతమంది గైర్ హాజరవుతారు. ఎవరైతే సదా తండ్రిని స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రాన్ని త్రిప్పుతూ ఉంటారో వారు ఇక్కడ హాజరుగా ఉన్నట్లు తండ్రి చెప్తున్నారు. లేస్తూ కూర్చుంటూ మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావించండి. మర్చిపోయారంటే ఆబ్సెంట్ అయిపోతారు. సదా హాజరైనప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మర్చిపోయినట్లయితే తక్కువ పదవి పొందుతారు. ఇప్పుడు ఇంకా సమయం ఉంది అని తండ్రికి తెలుసు. ఉన్నత పదవి పొందేవారి బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉండవచ్చు. శివబాబా స్మృతి ఉండి నోట్లో జ్ఞానామృతం ఉన్నప్పుడు ప్రాణం శరీరం నుండి వెళ్ళిపోవాలి అని అంటారు. ఏదైనా వస్తువుపై ప్రీతి ఉంటే చివరి సమయంలో అదే గుర్తుకు వస్తూ ఉంటుంది. ఆహారంపై లోభం ఉంటే మరణించినప్పుడు ఆ తిండే గుర్తుకొస్తుంది, అది తినాలనిపిస్తూ ఉంటుంది. దీని వలన పదవి భ్రష్టం అవుతుంది. స్వదర్శన చక్రధారులుగా అయ్యి మరణించండి, ఇంకేది గుర్తు రాకూడదని తండ్రి అంటారు. ఆత్మ ఎలాగైతే ఎవరితోనూ సంబంధం లేకుండా ఒంటరిగా వచ్చిందో అలాగే వెళ్ళిపోవాలి. లోభం కూడా తక్కువైనదేమీ కాదు. దేనిపై లోభం ఆశ ఉంటుందో చివరికి అదే గుర్తుకొస్తూ ఉంటుంది. అది లభించకపోతే అదే ఆశతోనే మరణిస్తారు. కనుక పిల్లలైన మీలో ఇలాంటి లోభము మొదలైనవి ఏవి ఉండరాదు.
తండ్రి అయితే చాలా అర్థం చేయిస్తున్నారు, కానీ అర్థం చేసుకునే వారు మాత్రమే అర్థం చేసుకోవాలి కదా. బాబా ఓహో బాబా అంటూ తండ్రి స్మృతిని ఒక్కసారిగా హృదయానికి హత్తుకోండి. అలాగని బాబా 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 అంటూ నోటితో అనడం కాదు, అజపాజపం మనసులో కొనసాగుతూ ఉండాలి. తండ్రి స్మృతిలో కర్మాతీత స్థితిలో ఈ శరీరాన్ని వదిలితే ఉన్నత పదవిని పొందగలరు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జీవించి ఉన్నంత కాలము అమృతం త్రాగుతూనే ఉండాలి, జ్ఞానామృతం. తండ్రి చెప్పే శిక్షణలను ధారణ చేయాలి. భగవంతుడు చదివిస్తున్నారు, అందువలన ఒక్క రోజు కూడా మురళి మిస్ చేయరాదు. సెకండ్ పాయింట్, పదమాల సంపాదన జమ చేసుకునేందుకు నిమిత్త మాత్రంగా ఇంట్లో ఉంటూ పని పాటలు చేసుకుంటూ ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. వరదానము, పాత దేహము లేక పాత ప్రపంచం యొక్క సర్వ ఆకర్షణల నుండి సహజంగా మరియు సదా దూరంగా ఉండే రాజఋషి భవ. రాజ ఋషి అనగా ఒకవైపు సర్వప్రాప్తులకు అధికారిని రాజు అంటే ఆ నశ, రెండవ వైపు ఋషి అంటే అనంతమైన వైరాగ్యం యొక్క అలౌకిక నశ. వర్తమాన సమయంలో ఈ రెండు అభ్యాసాలను, రాజు మరియు ఋషి, ఈ అభ్యాసాలను పెంచుకుంటూ వెళ్ళండి. వైరాగ్యము అంటే అన్ని వదిలేయడం కాదు, కానీ సర్వప్రాప్తులు ఉన్న హద్దు యొక్క ఆకర్షణలు మనస్సు బుద్ధిని ఆకర్షించరాదు. సంకల్ప మాత్రంలో కూడా ఆధీనత ఉండరాదు. ఇటువంటి వారిని రాజర్షులు అంటారు, అనగా అనంతమైన వైరాగులు. ఈ పాత దేహము లేక దేహ ప్రపంచము, వ్యక్త భావము, వైభవాల భావము మొదలైన అన్ని ఆకర్షణల నుండి సదా మరియు సహజంగా దూరంగా ఉండేవారు. స్లోగన్: సైన్సు సాధనాలను ఉపయోగించుకోండి. అన్నీ ఉంటాయి కదా ఇంట్లో వస్తువులు, ఉపయోగించుకోండి. కానీ వాటినే మీ జీవితానికి ఆధారంగా చేసుకోకండి. అవి లేకుంటే జరగదు అనేలాగా ఉండకూడదు. ఎందుకంటే అంతిమంలో సైన్స్ అంతా ఫెయిల్ అవుతుంది, ఏది ఉండదు. ఇప్పటి నుంచి అలవాటు కావాలి. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. ఈ సంగమ యుగంలో మహాభారతం ప్రాక్టికల్గా రిపీట్ అవుతూ ఉంది. కురుక్షేత్రంలో కౌరవులు పాండవుల మధ్య యుద్ధం జరిగింది అని మనుషులు అంటారు.
పాండవులకు డైరెక్షన్ ఇచ్చి తోడుగా ఉన్నవారు శ్రీకృష్ణుడు అని చెప్తారు. కనుక ఏ వైపు స్వయం ప్రకృతి పతి ఉంటారో వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. చూడండి, అన్ని విషయాలు కలిపి కలగా పులగం చేసేశారు. ప్రకృతి పతి శ్రీకృష్ణుడు కాదు అని మొదట అర్థం చేసుకోండి. ప్రకృతి పతి అని పరమాత్మను అంటారు. కృష్ణుడు సత్యుగంలోని మొదటి దేవత, అతన్ని భగవంతుడు అనజాలరు. కనుక పాండవుల సారథి పరమాత్ముడే కానీ శ్రీకృష్ణుడు కాదు. పరమాత్మ తన పిల్లలైనా మనకు ఎప్పుడూ హింస చేయడం నేర్పించరు. పాండవులు హింస యుద్ధం చేసి స్వరాజ్యం తీసుకోను లేదు. ఈ ప్రపంచం కర్మక్షేత్రం, ఇందులో మనుషులు ఎలాంటి కర్మలు చేసి బీజం నాటుతారో అటువంటి మంచి చెడు ఫలమును భోగిస్తారు. ఈ కర్మక్షేత్రంలో పాండవులు అనగా భారత్ మాత శక్తి అవతారం కూడా ఉంది. పరమాత్మ భారత ఖండంలోనే వస్తారు. అందువలన భరత ఖండమును అవినాశి అని అంటారు. పరమాత్మ అవతరణ భారత ఖండంలోనే జరిగింది. ఎందుకంటే అధర్మం కూడా భారత ఖండం నుండి వృద్ధి చెందింది. అక్కడే పరమాత్మ యోగ బలము ద్వారా కౌరవ రాజ్యాన్ని సమాప్తం చేసి పాండవ రాజ్యమును స్థాపించారు. కనుక పరమాత్మ వచ్చి ధర్మరాజ్యమును స్థాపన చేశారు. కానీ భారత్వాసులు తమ మహోన్నత పవిత్ర ధర్మమును, శ్రేష్ఠ కర్మను మర్చిపోయి స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటూ ఉన్నారు. పాపం వారు తమ ధర్మమేదో తెలియనందున ఇతర ధర్మాలలోకి చేరిపోయారు. ఈ బేహద్దు జ్ఞానాన్ని స్వయం బేహద్దు యజమానియే తెలుపుతారు. వారు తమ స్వధర్మాన్ని మర్చిపోయి హద్దులో చిక్కుకుపోయారు. దీనిని అతి ధర్మగ్లాని అని అంటారు. ఎందుకంటే ఇవన్నీ ప్రకృతి ధర్మాలు, కానీ మొదట స్వధర్మం ఉండాలి. కనుక ప్రతి ఒక్కరి స్వధర్మం నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని. తర్వాత మన ప్రకృతి ధర్మం దేవతా ధర్మం. ముప్పై మూడు కోట్ల భారత్ వాసులైన దేవతలున్నారు. అందుకే అనేక దేహ ధర్మాలన్నీ త్యాగం చేయండి. సర్వధర్మాన్ పరిత్యజ్య అని పరమాత్మ చెప్తున్నారు. ఈ హద్దు ధర్మాలలో ఎన్నో ఆందోళనలు జరిగిపోయాయి. కనుక ఇప్పుడు ఈ హద్దు ధర్మాల నుండి బేహద్దులోకి వెళ్ళాలి. ఆ బేహద్దు తండ్రి సర్వశక్తివంతుడైన పరమాత్మతో యోగము జోడించాలి. అందువలన సర్వశక్తివంతుడైన ప్రకృతిపతి పరమాత్మయే కాని కృష్ణుడు కాదు. కనుక కల్ప క్రితం కూడా సాక్షాత్ ప్రకృతిపతి పతి పరమాత్మ ఏ వైపు ఉన్నారో వారి విజయము మహిమ చేయబడింది. అచ్చా, అవ్యక్త ఇషారా కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు సహజంగా సదాకాలానికి కర్మయోగి అనగా నిరంతరము నిర్వికల్ప సమాధిలో ఉండే సహజ యోగి కండి. ఎవరు సదా కర్మయోగిగా ఉంటారో వారు సదాచారిగా ఉంటారు. ధర్మాన్ని కర్మను వేరుగా చెయ్యరు. ఏ కర్మ చేస్తున్నా ధర్మం అనగా ధారణ కూడా సంపూర్ణంగా ఉంటుంది. కర్మలో ఎప్పుడు స చాలా బిజీగా ఉంటారో అప్పుడు ధారణ కూడా అంతే ఉంటుంది. తక్కెడ ఎలా సమానంగా ఉంటుందో అప్పుడే అంటారు శ్రేష్టమైన దివ్య బుద్ధివాన్ కర్మయోగి ఆత్మ అని. ఓం శాంతి.